కనిపిస్తుంది పిల్లలు మేమందరం కూడా మేము నేను నా పెట్లు నా భార్య నేను నా పెట్లు నా భార్య మేమందరం కూడా ఈరోజు ఆత్మహత్య చేసుకుంటాం మాకు న్యాయం జరగాలండి ఈ వీడియో జగన్ గారి దగ్గరికి వెళ్ళాలి మేము చనిపోయినా పర్లేదు మేము చచ్చిపోయినా పర్లేదు కానీ జగన్ గారి దగ్గరికి ఈ వీడియోకి వెళ్ళి పెద్ద అధికారులు రాష్ట్రపతి దగ్గర కూడా రాష్ట్రపతి గారి దగ్గర కూడా ద్రౌపది ముర్ము గారి దగ్గర కూడా ఇది వెళ్ళి న్యాయం చేయాలండి మాకు లేదంటే మా జగన్లో మేము లేకపోతే నేను నా బిడ్డలో కలిసి చూసి చచ్చిపోతామండి నా భార్య మేము మొత్తం మా ఫ్యామిలీ పోయినా పర్లేదు యావత్ రాష్ట్రంలో ప్రజలందరూ బాగుంటే చాలండి నేను పోతే పోని నా ఫ్యామిలీ పోతే కుటుంబం పోతే పోలేని కుటుంబాలు మన రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్ సౌభగ్యం ఉంటుంది ఎందుకంటే ఇంకా ప్రమాణ స్వీకారానికి టైం ఇవ్వమని అడుగుతున్నాం ఎందుకంటే రేపు పొద్దున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఆయన చేసేస్తే ఇంకా మాకు మా చేతుల్లో ఏమీ లేనట్టే మాకు ఎన్ని సీట్లు వస్తాయి మరి అంత దారుణంగా ఎందుకు ఓడిపోవాలి మేము మా జగన్ అన్న అంత దారుణంగా ఎప్పుడు ఓడిపోలేదు ప్రజలందరూ అడుగుతున్నారు మా ఓట్లు ఇవి మేము వేసిన ఓట్లు ఇయ్యి అంటే ఎవరు సమాధానం చెప్పట్లేదు ఎవరు సమాధానం చెప్పట్లేదు మా చావే చచ్చిపోతే మా యొక్క ఈ ఈ కేసు మా యొక్క ఈ గొడవ మా యొక్క ఈ యొక్క ధర్నా ప్రజలందరికీ వెళ్ళాలి ప్రజలందరికీ వెళ్ళి వీడియో వీడియో చూసి అనేకులు స్పందించి అధికారుల దగ్గర తీసుకెళ్తేనే కానీ ఎవరో ఒకరు చచ్చిపోతేనే కానీ ఎవరేమారు నా ఫ్యామిలీ మేము మేము చచ్చిపోయిన పర్లేదు ఈ వీడియో మాత్రం అంతటా వైరేలు చేసి మన జగన్ మళ్ళీ సీఎం చేయాలని మీ అందరికీ నమస్కారం అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై నాలుగులో ఎగ రెండు వేల ఇరవై నాలుగులో ఎగరవలసిన పార్టీ ఆ పార్టీ కాదండి కేవలం మా జగనని పార్టీ ఎగరలేండి మా జగనని పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో ఎగరలేండి మా జగనని సీఎం అవ్వాలి మాకు జగన్ మా జగన్ సీఎం అవ్వకపోతే నేను ఇక్కడ నుంచి దూకి చచ్చిపోతాం మా ఫ్యామిలీ అందరూ దూకి చచ్చిపోతామని మీ అందరికి తెలియజేస్తున్నాం ఎవరు చేస్తారో ఎలా చేస్తారో తెలియదు మాకు న్యాయం జరగాలి మా సీఎం జగన్ మళ్ళీ సీఎం అవ్వాలి రెండు వేల ఇరవై నాలుగు మా జగన్ సీఎం అవ్వాలి లేకపోతే మేము అందరం చచ్చిపోతాం మా ఫ్యామిలీ అందరం ఇద్దరు దూకి చనిపోతాం మరీ మరీ హెచ్చరిస్తున్న మీడియా వారు అందరూ స్పందించండి జై జగన్ జై జగన్